Attention! Stand
ముఖ్యమంత్రి మనోహర్ జోషి శుక్రవారం గుండెపోటుతో కన్నుమూశారు. అమెరికాకు చెందిన private.
Lesson water too little to waste. Waste. ఈ వాటర్ని ఎట్లా వేస్ట్ చేస్తున్నామో గురించి చెప్పడమే ఈ లెసన్. మనం వాటర్ని అమితంగా వేస్ట్ చేయొద్దు. ఎగ్జాంపుల్, మనం ముఖం కడిగేటప్పుడు ఆ ట్యాప్ ఆన్ చేసి మనం ముఖం కడిగే కన్నా వాటర్ వేస్ట్ అయ్యేదే ఉండదు. అది చెప్తుందే ఈ లెసన్. మనం వరల్డ్ ఎర్త్ మొత్తంలో ఎర్త్ మొత్తంలో water percent is seventy eight percent, land percent is twenty five percentage. Only మనకు యూజ్ అయ్యేది only two thousand twenty five two thousand five.
Center of the solar system. Sun is center of the solar system. Okay. Solar system. And all planets revolve around the sun. Okay. Call it geocentric, sun-centric theory.
నేను మీ Shravya, I'm from ninth class. నేను ఈరోజు నైన్త్ క్లాస్కే ఇంగ్లీష్గా చెప్పబోతున్నాను. ఈరోజు అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉందంటే ఇంకా నేను క్లాస్లోకి వెళ్ళలేను. ఎలా చెప్పాలి, ఏది చెప్పాలి అని ఎంతగా ప్రిపేర్ అవుతున్నా. అలాగే టీచర్ వాళ్ళు కూడా ఎంతగానో ప్రిపేర్ అవుతారో నాకు అనిపిస్తుంది. నెక్స్ట్ నా ఎక్స్పీరియన్స్ని కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. Thank you.
My name is L Vanitha. I'm studying tenth class. ఈరోజు నేను టెన్త్ టీఎంకి ఫిజిక్స్ చెప్తున్నాను. I'm very happy, exciting. ఎలా చెప్పాలా అని. Thank you.
మేఘ్నా, I'm studying eighth ninth class. ఈరోజు మా స్కూల్లో స్వయం పాలన దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ వాళ్ళకి ఇష్టమైన పోస్టులు రెడీ అయ్యి వచ్చారు. నాకు చాలా ఆనందంగా.
From tenth class. I am a sixth class Hindi teacher. I am so happy to this character. Thank you.
తన సునీత సునీతతో పాటు కూడా వాళ్ళ మమ్మీ మదర్ కూడా ఉన్నదంట. రస్తే మే రైల్కి పటారి థీ అంటే వాళ్ళ ఇంటికి పోయే దారిలో అంట రైల్వే ట్రాక్స్ కూడా ఉన్నాయంట.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.